ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రవి బుధులు, ఏడులో గురువు, పదకొండులో కేతువు. శుభకాలం నడుస్తుంది. మంచి జరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మేలు చేసేవారున్నారు. ప్రయత్నాలు సఫలమవుతాయి. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఇష్టకార్యసిద్ధి ఉంది. ఆరవ రాశిలో బుధుడు వల్ల వ్యాపారంలో లాభాలుంటాయి. మనోధైర్యంతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధి మార్గంలో పయనిస్తారు. ప్రశంసలు పెరుగుతాయి. గౌరవం లభిస్తుంది. పెద్దల ఆశీర్వచనంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. ఆర్థికపరమైనటువంటి విజయాలుంటాయి. జీవితాశయం నెరవేరుతుంది. ధర్మ మార్గంలో మంచిని సాధిస్తారు. వ్యాపార లాభాలు విశేషంగా ఉంటాయి. అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. అదృష్టం వారం మధ్యలో వరిస్తుంది. దగ్గర వారితో సఖ్యత పెరుగుతుంది. సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించడం ద్వారా శాంతియుత జీవనం కొనసాగుతుంది. పలు మార్గాల్లో కలిసి వస్తుంది. వారాంతంలో శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు చంద్రధ్యానం చేయటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో చంద్రుడున్నాడు. చంద్రుడిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
బియ్యం దానం చేయండి.